ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం సచ్చిదానందరూపాయ శివాయ పరమాత్మనే నమో వేదాంతవేద్యాయ గురవే బుద్ధిసాక్షినే. ఓం శ్రీ గురుభ్యో నమః. మన యొక్క భారతీయ సంస్కృతిలో శివారాధన అనేది చాలా విశిష్టమైనది. ఈ శివారాధనలో ఆ పరమేశ్వరుడు గురువుగా అవతరించినటువంటి రూపం దక్షిణామూర్తి. ఈ దక్షిణామూర్తి తత్వం ఎంతో విశిష్టమైనది, జ్ఞానపరమైనది. అటువంటి దక్షిణామూర్తి యొక్క తత్వాన్ని, దక్షిణామూర్తి ఎలా అవతరించారు, ఆయన మనకి ప్రబోధించేటువంటి జ్ఞానబోధ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా దక్షిణామూర్తి అంటే అర్థం ఏమంటే, సహజంగా మనకి ఆయన దక్షిణ దిక్కుకు చూస్తూ ఉంటారు కాబట్టి దక్షిణామూర్తి అని ఒక అర్థం. ఇంకొకటి దయా దాక్షిణ్యత అంటారు. దయ అంటే ఎవరైనా ఒక వ్యక్తి సమస్యలో ఉంటే మనం జాలి చూపించడం దయ. అదే ఆ వ్యక్తి యొక్క సమస్యని తీర్చి ఆయనకి సమస్య లేకుండా చేయడం దాక్షిణ్యత. అలానే ఆ పరమేశ్వరుడు దాక్షిణ్య స్వరూపుడు. మనం ఆయన్ని ఏ సమస్యతో అయితే ఆయన వద్దకు వెళ్తామో ఆ సమస్యకి ఆయన దయ చూపించడమే కాకుండా దాక్షిణ్యత గుణాన్ని చూపించి మనల్ని ఆ సమస్య నుండి బయటికి తీసుకువచ్చేటువంటి పరిస్థితి కూడా ఆయన ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఏ సమస్య నుండైనా రక్షించేవాడు, కాపాడేవాడు ఆ పరమేశ్వరుడు కాబట్టి ఆయన్ని దక్షిణామూర్తి అని కూడా పిలిచారు. సో దాంతోపాటుగా దక్షిణామూర్తి దక్షిణ దిక్కును చూస్తూ ఉంటారు. దక్షిణ దిక్కుకి యముడు అధిపతి. ఎవరైతే ఆ పరమేశ్వరుణ్ణి శరణు వేడి ఆయన వైపుకు తిరుగుతారో, అంటే ఉత్తరాభిముఖంగా ఎవరు తిరుగుతారో వారు ఆ దక్షిణ దిక్కుకు అధిపతి అయినటువంటి యముడి యొక్క బారి నుండి కాపాడబడతారు అని చెప్పడానికి యముణ్ణి తన చూపులతో అదుపు చేస్తూ నన్ను నమ్మిన వారి యొక్క జీవితాల్లో ఆపత్మృత్యు దోషాలు లేకుండా నేను కాపాడుతానని చెప్పేందుకు ఆయన దక్షిణ దిక్కుని చూస్తూ యముడి యొక్క బారి నుండి మనల్ని కాపాడేటువంటి మృత్యుంజయ స్వరూపుడు ఆ ఒక్క దక్షిణామూర్తి. ఈ విధంగా అనేక అర్థాలు దక్షిణామూర్తి అనే నామానికి మనం చూడవచ్చు. అయితే ఈ దక్షిణామూర్తి ఎలా అవతరించారు, ఆయన అవతరించడానికి కారణమైనటువంటి పురాణ విశిష్టత ఏదైనా ఉందా అనేది మనం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముఖ్యంగా ఈ మొత్తం సృష్టి ఏర్పడేటప్పుడు సృష్టికర్త అయినటువంటి ఆ ఒక్క బ్రహ్మగారు ఈ యొక్క సృష్టిని మొదలుపెట్టేందుకు ఆయన తన యొక్క మనస్సంకల్పం చేత నలుగురు కుమారులను ఆయన సృష్టించారు. వారిని బ్రహ్మ మానసపుత్రులు అంటారు. వారే సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాత. ఈ నలుగురు ఋషుల్ని ఆయన మీరు వెళ్ళి ఈ యొక్క సృష్టిని మొదలు పెట్టండి అని చెప్పారు. అప్పుడు ఆ నలుగురు బ్రహ్మజ్ఞానులు అవ్వట చేత, తండ్రి, మేము ఈ సంసారపరమైనటువంటి జీవితంపై మాకు ఆసక్తి లేదు, దయించి మమ్మల్ని ఈ యొక్క జ్ఞాన మార్గంలో, యోగ మార్గంలో బ్రతికేందుకు అనుమతి ఇవ్వండి అని చెప్పి వారు అనేక ఏళ్ళు తపస్సుతో, సాధనతో అనేక యజ్ఞయాగాలు చేస్తూ వారు భూలోకంలో తరిస్తూ ఉన్నారు. ఇలా చాలా కాలం గడిచింది. అయినప్పటికీ వారికి మానసికపరమైనటువంటి సంతృప్తి అయితే కలగలేదు. వారు ఇంకా ఏదో నేర్చుకోలేకపోయామనేటువంటి వెలితితో బాధపడేవారు. ఒకసారి వాళ్ళకి అనిపించింది, ఏ జ్ఞానమైతే అన్నింటికంటే ఉత్కృష్టమైన జ్ఞానం, ఏదైతే మనల్ని మోక్షానికి తీసుకువెళ్తుందో అటువంటి ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి అనుకున్నారు. మరి ఈ బ్రహ్మజ్ఞానం లేదా ఆత్మజ్ఞానాన్ని ఎవరి వద్ద నుండి నేర్చుకోవాలి? సో దాన్ని నేర్పేటువంటి గురువుగా మనం ఎవరిని స్వీకరించాలి అని వాళ్ళు ఆలోచనలో పడ్డారు. సరే, బ్రహ్మగారు మనకి జన్మనిచ్చారు కాబట్టి సో ఆయన వద్దకే వెళ్ళి మనం ఆయన్ని ఈ ఆత్మజ్ఞానాన్ని అడుగుదాం అని చెప్పి వారు సత్యలోకానికి వెళ్ళారంట. వీరు సత్యలోకానికి వెళ్ళే సమయానికి సరిగ్గా బ్రహ్మముహూర్త కాలంలో వెళ్ళారు. ఈ యొక్క నలుగురు బ్రహ్మమానసపుత్రులు బ్రహ్మలోకానికి వెళ్ళే సమయానికి బ్రహ్మగారు చక్కగా ఆయన ఒక ధ్యాన స్థితిలో ఉన్నారు. చక్కగా వారి యొక్క భార్య అయినటువంటి సరస్వతీదేవి వీణ వాయిస్తూ ఉంటే ఆ సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఆ సంగీతం యొక్క తన్మయత్వంలో ఆయన మునిగి ఉన్నారంట. ఈ సమయంలో బ్రహ్మమానసపుత్రులైనటువంటి ఈ సనక సనందనాదులు ఆ సత్యలోకంలో వారిరువురిని అట్లా చూశారంట. చూడగానే వారికి అనిపించింది, అయ్యో, ఈ బ్రహ్మగారు కూడా ఆ యొక్క భార్య అయినటువంటి ఆమె యొక్క సంగీతంలో ఆస్వాదిస్తూ ఆయన భార్యకు బందీ అయి ఉన్నారు. కాబట్టి ఇటువంటి భార్యా వ్యామోహంతో ఉండేటువంటి వ్యక్తి మనకి గురుస్థానంలో ఏ విధంగా సరిపోతారు అని వారికి వారే ఆలోచన చెందారు. సరే, ఈయన మనకి గురువుగా సరిపోరేమో అనేటువంటి భావన చేత వారు ఇంకొక గురువుని ఎవరినైనా చూద్దామనే ఆలోచనకు వచ్చారు. అప్పుడు వారికి వెంటనే మనసులో అనిపించింది, బ్రహ్మకి తండ్రి అయినటువంటి విష్ణుగారి వద్దకు వెళ్తే ఆయన మనకి జ్ఞానబోధ చేస్తారు అనేటువంటి ఆలోచనతో ఈ నలుగురు బ్రహ్మ మానసపుత్రులు వైకుంఠానికి బయలుదేరారు. వీరు వైకుంఠానికి వెళ్ళే సమయానికి సరిగ్గా మధ్యాహ్న సమయం అయింది. సో వీరు వెళ్ళే సమయానికి చక్కగా ఆ వైకుంఠంలో ఆ పాల సముద్రంలో చక్కని ఆ యొక్క ఆదిశేషు యొక్క పాన్పు పైన ఆ విష్ణుమూర్తి పవలిస్తూ ఉంటే వారి యొక్క భార్య అయినటువంటి లక్ష్మి ఆయన యొక్క పాదాలు ఒత్తుతూ కనిపించింది. ఇదంతా ఆ ఒక్క బ్రహ్మ మానస పుత్రులు ఆ వైకుంఠంలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఆ వైకుంఠం యొక్క అందాలని, అక్కడ ఉండేటువంటి అనేక బంగారపు ద్వారాలని, అలానే అనేక మంది ద్వార పాలకుల్ని ఇదంతా చూశారు. చక్కగా అక్కడికి వెళ్ళే సమయానికి ఆయన పవలిస్తూ ఉంటే ఆయన భార్య అయినటువంటి లక్ష్మి పాదాలు ఒత్తుతూ ఉండడాన్ని చూసినటువంటి ఈ నలుగురు బ్రహ్మ మానస పుత్రులు అనుకున్నారంట, ఆ బ్రహ్మగారు ఇంకొంత దూరంలోనైనా ఆయన యొక్క భార్యను పెట్టారు, ఈయన చక్కగా భార్య చేత పాదసేవ చేయించుకుంటూ ఉన్నారు. కాబట్టి బ్రహ్మగారి కంటే విష్ణుగారే ఎక్కువగా భార్యా వ్యామోహంలో మునిగి ఉన్నారు, కాబట్టి వీరు కూడా మనకి గురుస్థానానికి సరిపోరు అనేటువంటి భావన చేత వీరు వారిని అడగకుండానే మానసికంగా వీళ్ళకి వీలే ఒక నిర్ణయానికి వచ్చి అక్కడి నుండి వెనుతిరిగారంట. ఇప్పుడు ఈ నలుగురు ఎక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ ఇంకెవరిని మనం గురువుగా తీసుకోవాలనే ఆలోచనలు పడినప్పుడు వాళ్ళ వెంటనే ఆలోచన వచ్చింది ఆ ఒక్క పరమేశ్వరుడు. ఎందుకంటే పరమేశ్వరుడిని ఆది యోగిగా ఇప్పుడు కూడా ధ్యానంలో ఉండేటువంటి వ్యక్తి కాబట్టి అటువంటి పరమేశ్వరుడు అయితే మనకి గురుస్థానంలో చక్కగా సరిపోతారు. కాబట్టి మనం ఆ పరమేశ్వరుడి వద్దకే వెళ్ళి గురువుగా ఆయన్ని మనం స్వీకరిద్దామని చెప్పి ఇప్పుడు వీళ్ళు నలుగురు కూడా కైలాసానికి బయలుదేరారు. వీరు కైలాసానికి వెళ్ళే సమయానికి ప్రదోషకాలం అయింది. సో మీ అందరికీ తెలుసు, ప్రదోషం అంటే శివుడికి అత్యంత ఇష్టమైనటువంటి సమయం. ప్రదోష సమయం అవ్వగానే చక్కగా ఆ పార్వతి పరమేశ్వరులు ఇద్దరు కూడా నాట్యం చేస్తూ ఉంటారు. ఆయన నాట్యానికి ఆమె లాస్యానికి ఇద్దరు కూడా ఎప్పుడైతే అట్లా నాట్యం చేస్తారో ముక్కోటి దేవీ దేవతలంతా కూడా ఆ నాట్యం చూడడానికి కైలాసానికి వెళ్తూ ఉంటారంట. వీళ్ళు ఎప్పుడైతే ఆ కైలాసంలో ప్రవేశించారో వీరు వెళ్ళే సమయానికి వీరు ముందుగట్లా వెళ్ళినటువంటి బ్రహ్మగారు విష్ణుగారు అంతా కూడా ఆ కైలాసంలోనే ఉన్నారంట. ఆ పార్వతి పరమేశ్వరులు ఇద్దరు నాట్యం చేస్తూ ఉంటే, బ్రహ్మ తాళం వేస్తూ ఉంటే, విష్ణు మృదంగం వాయిస్తూ ఉంటే, లక్ష్మీదేవి పాట పాడుతూ ఉంటే, ఆ ఒక సరస్వతీదేవి వీణ వాయిస్తూ ఉందంట. ఇట్లాగా ముక్కోటి దేవీ దేవతలు కూడా ఆ పరమేశ్వరుడి యొక్క నాట్య సభలో వారి వారి ఇష్టాలకు అనుకూలంగా వారు కూడా చక్కగా ఆ నాట్యానికి సహకరించేటువంటి అనేక సంగీత వాయిద్యాలను వాయిస్తూ ఆ నాట్యాన్ని చూస్తూ ఉన్నారంట. ఈ సమయంలో అక్కడికి చేరినటువంటి ఈ నలుగురు ఋషులు కూడా ఇంకా ఆశ్చర్యానికి గురయ్యారు. అయ్యో, మనం పరమేశ్వరుడు అంటే చాలా సింపుల్గా ఉంటారు, ఆయన ఇవి ఏవి పట్టరు, ఏదో విభూది రాసుకొని రుద్రాక్షలు వేసుకొని యోగిగా ఉంటారు అనుకున్నాం. ఇక్కడ చూస్తే బ్రహ్మగారి కంటే విష్ణుగారి కంటే అతిపెద్ద సంసారాన్ని ఈయనే ఎదుగుతూ ఉన్నారు. ఏంటి ఆ నాట్యం? ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఒకరికొకరు పెనవేసుకుంటూ ఎవరు శివుడు ఎవరు పార్వతి అని తెలుసుకోలేనటువంటి స్థితిలో ఒకరికొకరు అర్ధనారీశ్వర తత్వంలో వారు నాట్యం చేస్తూ ఉన్నారు. ఆనంద తాండవం చేస్తున్నటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క స్థితిని చూసినటువంటి ఈ ఋషులు, అయ్యో, ఈ పరమేశ్వరుడే బ్రహ్మ కంటే విష్ణు కంటే అతిపెద్ద సంసారాన్ని కలిగి ఉన్నాడు, ఇటువంటి శివుడు మనకి ఏ విధంగా గురువుగా సరిపోతాడు అని చెప్పేసి ఆయన్ని కూడా అడగకుండానే నిరాశగా వెనుకడుగు వేశారు. ఇలా వెనుకకు వస్తున్నటువంటి ఈ నలుగురు బ్రహ్మ మానసపుత్రులు అనేక విధములైనటువంటి సందేహాలతో దిగులుగా ఉత్తరాభిముఖంగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే ఈ సృష్టికి మూలమైనటువంటి త్రిమూర్తులే మనకి గురుస్థానంలో వారు లేనప్పుడు ఇక ఎవరిని అడగాలి మనం, ఎవరు మనకి గురువుగా ఉద్ధరిస్తారనే భావనతో వాళ్ళు బాధ చెందుతూ ఉత్తరాభిముఖంగా నడుచుకుంటూ వెళ్తున్నారు. అయితే ఇక్కడ వీరు బ్రహ్మలోకానికి వెళ్ళింది, వైకుంఠానికి వెళ్ళింది, అలానే కైలాసానికి వచ్చింది. ఈ మూడు లోకాలకి వెళ్ళి అడగకుండానే వెనుకడుగు వేసినటువంటి వీరి యొక్క మానసిక స్థితిని ఆ ముక్కంటి గమనించాడు. ఎందుకంటే వీరు కేవలం పుట్టుకతోనే బ్రహ్మనిష్టాపరులైనందువలన వీరికి సంసారపరమైనటువంటి సంసారిక జీవితంలో ఉన్నటువంటి వాళ్ళు వీరికి గురువుగా సరిపోరనేటువంటి ఒక అజ్ఞాన అవస్థలో వాళ్ళు ఉన్నారు. ఈ సృష్టికి మూలం స్త్రీ పురుషుల యొక్క సంయోగమే. అటువంటి స్త్రీ పక్కనుంటే పురుషుడు నా యొక్క వ్యామోహంలో మునిగిపోయి ఉంటాడు. అటువంటి వ్యక్తి గురుస్థానానికి అనర్హుడు అనేటువంటి అజ్ఞాన అవస్థలో వారు ఉండేటువంటి ఆ స్థితిని గమనించినటువంటి శివుడు వారిపై జాలి చూపించి వారందరినీ అనుగ్రహించాలి అనుకున్నాడు. అనుకొని ఆ ఒక పరమేశ్వరుడు వీరు ఎప్పుడైతే ఉత్తరాభిముఖంగా నడుచుకుంటూ వెళ్తున్నారో వారికి ఎదురుపడేటువంటి విధంగా ఆయన దక్షిణాభిముఖంగా దక్షిణామూర్తిలా అవతరించారు. విశాలమైనటువంటి ఒక మర్రి చెట్టు మూలంలో 16 ఏళ్ల ఒక యుక్త వయసు కలిగినటువంటి ఒక యువకుడు చిన్న చిరునవ్వును చిందిస్తూ మౌనంగా ఒక చేతిలో చిన్ముద్ర, ఒక చేతిలో పుస్తకాన్ని, పై చేతిలో జ్ఞానాగ్నిని, ఇంకొక చేతిలో అక్షమాలను ధరించి చిరునవ్వులు చిందించేటువంటి ఒక యువకుడుగా ఆయన దర్శనమిచ్చాడు. అటువంటి ఆ యువస్థితిలో ఉండేటువంటి వ్యక్తిని చూడగానే ఆ నలుగురు బ్రహ్మమానస పుత్రులు ఆ మౌనంగా ఉండేటువంటి ఆ మౌన తత్వానికి ఆకర్షితులై వారు ఆయన యొక్క పాదాల దగ్గర కూర్చున్నారు. అలా కూర్చున్నటువంటి ఆ బ్రహ్మ మానస పుత్రులకి మౌన వ్యాఖ్య, మౌనంతోనే వారి యొక్క అన్ని సంశయాలను కూడా ఆయన తీసివేసి జ్ఞానం అనేటువంటి భిక్షని చిన్ముద్రతోనే ఆయన ఇచ్చాడంట. సో అందుకే అంటారు గురుర్ యువ వృద్ధ శిష్య. సో వృద్ధులైనటువంటి శిష్యులకి యువకుడైనటువంటి గురువు జ్ఞానబోధ చేశాడంట. ఎట్లా చేశాడంట? ఏమి మాట్లాడకుండానే మౌనంగానే ఆయన జ్ఞానాన్ని అందించారంట. అటువంటి జ్ఞానబోధన అందించినటువంటి జ్ఞానస్వరూపమే ఆ ఒక్క దక్షిణామూర్తి. అయితే మనం ఈ దక్షిణామూర్తి తత్వంలో ఆయన యొక్క రూప వివరణ అనేది చాలా ఒక చక్కని సందేశాన్ని మనకు అందిస్తూ ఉంది. మనం అనుకోవచ్చు, ఏమండి దక్షిణామూర్తి ఎందుకు మర్రి చెట్టు వద్దనే కూర్చున్నాడు, ఆ మర్రి చెట్టు మూలంలో ఆయన ఎందుకు కూర్చున్నాడంటే చూడండి, మర్రి చెట్టుకు మాత్రమే విస్తరించేటువంటి గుణం ఉంది. ఇంకా నలుసంత చిన్న విత్తనం నుండి అంత పెద్ద వృక్షం ఏర్పడుతుంది. అంత పెద్ద వృక్షం కూడా అది ఎక్కడ ఏర్పడిందో అక్కడ నుండి అనేక ఊడలు వ్యాపింప చేసుకుంటూ ప్రాకుతుంది. కొంతకాలానికి మెయిన్ తల్లి మొదలు ఏదో పిల్ల వేరు ఏదో కూడా తెలుసుకోలేని అంత స్థితిలో అది వ్యాపించేస్తుంది అనమాట. అందుకే ఊడల మర్రి అంటారు కదా. సో అట్లా విస్తరించేటువంటి గుణం కేవలం మర్రి చెట్టుకే ఉంది. ఎప్పుడు కూడా మనలోని జ్ఞానం మన నుండి 10 మందికి విస్తరించాలి. జ్ఞానం ఎక్కడ కూడా స్టాగ్నెంట్గా ఉండిపోరాదు, అది 10 మందికి చేరాలి అని చెప్పడమే ఆ ఒక మర్రి చెట్టు కింద ఆయన కూర్చోవడం. అదేవిధంగా ఆ ఒక దక్షిణామూర్తి చూడండి, చిన్ముద్రను ధరించి ఉంటారు. ఎందుకు ఈ చిన్ముద్రను ధరించారంటే ఈ చిన్ముద్రే జ్ఞానస్థితి. ఇక్కడ ఈ యొక్క చేతిలో ఉండేటువంటి ఈ చిటికిన వేణు శరీరాన్ని, ఈ ఉంగరపు వేణు మనసుని, ఈ మధ్య వేణు బుద్ధిని, అలానే ఈ చూపుడు వేణు ఆత్మ, వీటన్నిటికీ ఆధారమవుతున్నటువంటి బొటన వేణు పరమాత్మను సూచిస్తుంది. మనం సహజంగా ఈ నాలుగింటితో కలిసి ఉంటాం. నేను శరీరాన్ని అనుకుంటాము, నేను మనస్సుని అనుకుంటాము, నేను బుద్ధిని అనుకుంటాం, నేను ఆత్మని అనుకుంటాం. కానీ ఈ నాలుగింటికి ఆధారం అవుతున్న పరమాత్మను మాత్రం తెలుసుకోలేకపోతాం. ఎవరైతే నేను ఈ శరీరాన్ని కాదు, ఈ మనస్సును కాదు, ఈ బుద్ధిని కాదు, నేను ఆత్మని అని తెలుసుకొని ఆ భగవంతుడికి శరణాగతి పొందుతూ ఎవరైతే భగవంతుడి వద్ద శరణాగతి చెందుతారో దూరంగా ఉండేటువంటి భగవంతుడు వారికి దగ్గర అవుతారు. ఈ ఆత్మ పరమాత్మల యొక్క కలయికి చిన్ముద్ర. అటువంటి జ్ఞానబోధ అంటే మనలో ఉండేటువంటి ఆత్మ మనందరినీ నడిపే ఆ పరమాత్మతో ఐక్యం చెందడమే యోగం, ఇదే జ్ఞానం అని చెప్పడానికి ఆయన చిన్ముద్రను ధరించారు. దీన్నే జ్ఞానముద్ర అని కూడా పిలుస్తారు. అలానే ఈ సృష్టిలో ఉండేటువంటి సమస్త శాస్త్రములని ఒక పుస్తకంగా ధరించారు ఆయన. సర్వశాస్త్రముల యొక్క నిధి ఆ యొక్క పుస్తక రూపంలో ఆయన ధరించి జ్ఞానాన్ని అందించేటువంటి స్థితిని ఆయన కలిగి ఉన్నారు. అదేవిధంగా మీరు ఆ దక్షిణామూర్తి యొక్క పై చేతిలో మీరు చూసినట్టయితే ఇక్కడ మనకి జ్ఞాన అగ్ని కనిపిస్తుంది. అగ్ని అనేది మూడు రకాలుగా ఉంటుందంట. సో మనం తీసుకున్న ఆహారాన్ని భస్మం చేయడానికి ఉపయోగపడేది జఠరాగ్ని. రేపొద్దున మనం శరీరం వదిలాక ఈ శరీరాన్ని భస్మం చేయడానికి ఉపయోగపడేటువంటిది దాన్ని చితాగ్ని అంటారు. అలానే మనలోని అజ్ఞానాన్ని తీసివేసి, అజ్ఞానాన్ని కాల్చి అజ్ఞానాన్ని భస్మం చేసేదే జ్ఞానాగ్ని. చూసారా? సో అగ్నితో ఆయన మూడు రూపాలుగా ఆయన ప్రకాశిస్తూ ఉంటాడు. కాబట్టి అటువంటి మన అందరిలో ఆవరించినటువంటి అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని రూపుమాపేటువంటి జ్ఞానం యొక్క కాంతిని ఆయన ధరించారు. ఆ జ్ఞానాగ్ని చేతనే మన కర్మలు దగ్ధమవుతాయి, ఆ జ్ఞానం చేతనే మన జీవితాలు ఉద్ధరించబడతాయి. అటువంటి జ్ఞానం అనేటువంటి అగ్నిని ఆయన పట్టుకున్నారు, దాన్ని జ్ఞానాగ్ని అంటారు. అదేవిధంగా దక్షిణామూర్తి యొక్క కుడివైపు పై చేతిలో మీరు చూస్తే సమస్త అక్షరాలని ఆయన ఒక అక్షమాలగా తిప్పుతున్నాడు. గురుస్వరూపమైన ఆ దక్షిణామూర్తి వద్దకు వెళ్తే మనకు అన్ని భాషల్లో కూడా అన్ని రకముల జ్ఞానంలోనూ ఆయన మనకి ప్రావీణ్యత కల్పించడానికి అక్షరాలనే అక్షమాలగా తిప్పుతున్నాడు ఆ ఒక్క దక్షిణామూర్తి. అదేవిధంగా ఈ దక్షిణామూర్తి తత్వంలో మీరు గమనించినట్టయితే చాలా విచిత్రమైనటువంటి ఒక సంఘటన కూడా మీరు గమనించవచ్చు. ఎందుకంటే ఈ ఋషులు స్త్రీతో కలిసినటువంటి దేవతలని వాళ్ళు గురువుగా స్వీకరించలేదు. అది బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళినప్పుడు, విష్ణుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు అండ్ శివుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆ భావనతోనే వెనకడుగు వేశారు కదా. కానీ పరమేశ్వరుడు వారికి జ్ఞానబోధ చేస్తూనే ఈ సృష్టికి స్త్రీ పురుషులు ఇరువురు మూలమని చెప్పడానికి తన భార్య అయినటువంటి పార్వతిని తనలోనే కలుపుకొని ఆయన ఆ యొక్క అర్ధనారీశ్వర శరీర తత్వంతో ఆయన దక్షిణామూర్తిగా వచ్చారు. ఈ యొక్క దక్షిణామూర్తి తత్వంలో మీరు ఎడమవైపు చూస్తే అమ్మవారున్నారు, కుడివైపు పరమేశ్వరుడు ఉన్నారు. ఇద్దరి రూపమే అది. ఎలా అండి ఇద్దరి రూపం ఎక్కడుందని మీరు అనుకోవచ్చు. చూడండి, ఆ యొక్క దక్షిణామూర్తి కుడివైపు ఉండేటువంటి చెవికి మకర కుండలాన్ని ధరించారు. ఈ మకర కుండలం పురుష దేవతలు ధరించేటువంటి ఆభరణం. ఎడమవైపు చెవిరంధ్రానికి మీకు చూస్తే తాటంకాన్ని ధరించారు. తాటంకం స్త్రీ దేవతలు ధరించేటువంటి చెవి ఆభరణం. కాబట్టి ఒకవైపు పురుష అండ్ ఇంకొక వైపు స్త్రీ, ఈ రెండు కలిపి నాలోనే స్త్రీ పురుష తత్వం ఆవరించి ఉందని చెప్పడానికి అర్ధనారీశ్వర తత్వంలో ఆయన దక్షిణామూర్తిగా అవతరించారు. అదేవిధంగా ఈ యొక్క సృష్టి యొక్క కాలానికి ఆ యొక్క కాలాతీతుడు, ఆ యొక్క మహాకాలుడు, ఆ పరమేశ్వరుడు. కాలం జ్ఞానస్వరూపం, కాలం శివస్వరూపం అని చెప్పడానికి కాలానికి ప్రతీకలైనటువంటి సూర్యచంద్రుణ్ణి ఆయన యొక్క తలపై ధరించారు. ఈ విధంగా ఆయన ఒక 16 ఏళ్ల యువకుడిగా ఆయన మనకి అవతరించడం జరిగింది. చూడండి, మనకి లలితా సహస్రనామాల్లో కూడా స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని అని అమ్మవారి నామాల్లో కూడా దక్షిణామూర్తి రూపిణి అని వాడాము. అంటే అక్కడ అమ్మ నామం దక్షిణామూర్తి, ఇక్కడ దక్షిణామూర్తిలో కూడా అమ్మ ఉంది. కాబట్టి దక్షిణామూర్తి అంటే అమ్మ అయ్య ఇద్దరి కలగలిపిన రూపమే దక్షిణామూర్తి. కాబట్టి దక్షిణామూర్తిని మనం ఆరాధిస్తున్నామంటే కేవలం శివారాధన కాదు, అమ్మ అయ్య ఇద్దరి ఆరాధన, ఆ పరమేశ్వరి యొక్క గురుస్వరూపముగా వచ్చినటువంటి ఆరాధన. కాబట్టి దక్షిణామూర్తి ఇద్దరి రూపం అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ దక్షిణామూర్తి తత్వంలో మనందరం గమనించవలసిన ఇంకొక విషయం కూడా ఉంది. దక్షిణామూర్తి యొక్క కుడి పాదం వద్ద ఒక రాక్షసుని తొక్కుతూ ఉన్నాడు, చూసారా? సో ఈ రాక్షసుని అపస్మారుడు అంటారు. ఈ అపస్మారుడు అనేటువంటి రాక్షసుడు మనందరి జీవితాల్లో కొన్ని కొన్నిసార్లు మనల్ని కూడా ఆవరిస్తూ ఉంటాడు. ఈ అపస్మారుడు అనేటువంటి రాక్షసుడు మనల్ని ఆవరిస్తే మనకి ఏం జరుగుతుందో, మనం ఏం మాట్లాడుతున్నామో, ఎలా ప్రవర్తిస్తున్నామో తెలియని ఒక అజ్ఞాన అవస్థ స్థితికి చేరుకుంటాం అనమాట. చూడండి, కొన్నిసార్లు మనం ఏదేదో మాట్లాడేస్తాము, ఆ మాటల వల్ల లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటాము. తర్వాత రియలైజ్ అయ్యి అబ్బా ఎందుకు నేను అలా మాట్లాడాను అలా మాట్లాడకుండా ఉంటే బాగుండు కదా అని బాధపడతాం. అంటే మనం ఏం చేస్తున్నామో మనకే తెలియని ఒక అజ్ఞాన అవస్థ స్థితిని అపస్మారక స్థితి అంటారు. చూడండి, ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోయినా, కోమాలోకి వెళ్ళిపోయినా కూడా అపస్మారక స్థితిలో ఉన్నారు అంటారు కదా. అంటే వారేంటో వారికి తెలియనటువంటి ఒక స్థితి ఏదైతుందో ఆ స్థితిని అపస్మారక స్థితి అంటారు. అంటే జ్ఞానపరంగా చెప్పాలంటే మనం ఆత్మస్వరూపులం అనే భావాన్ని మర్చిపోయి ఈ భౌతికమైన విషయాలు ఈ శరీరానికి తగిలించుకుంటూ నేను డాక్టర్ని, నేను ఇంజనీర్ని, నేను పురుషుణ్ణి, నేను స్త్రీని లేదా రకరకాల పేర్లతో మనల్ని మనం భౌతికమైనటువంటి గుర్తింపు ఇచ్చుకుంటూ నిజమైనటువంటి జ్ఞానస్థితి ఏదైతుందో మనలో ఉండేటువంటి ఆత్మ అనేటువంటి భావాన్ని మర్చిపోవడమే అజ్ఞానావస్థ. అటువంటి ఆ అజ్ఞానం అనేటువంటి రాక్షసుడు మనల్ని ఆవరించినంత వరకు జ్ఞానం అనేటువంటి జ్యోతి మనకి కనిపించదు. దక్షిణామూర్తిని ఎవరైతే శరణు వేడుతారో వారి జీవితంలో ఆయన అజ్ఞానం అనేటువంటి ఆ ఒక అపస్మారక స్థితితో కూడినటువంటి ఆ రాక్షసుని ఆయన కుడికాలు కింద తొక్కుతూ మనకి జ్ఞానాన్ని ఆయన ఇస్తారు. కాబట్టి మనందరి జీవితాల్లో అజ్ఞానాన్ని అణచివేస్తూ జ్ఞానంతో ఆయన మనల్ని ఉద్ధరింప చేస్తాడు అని చెప్పే విధంగా అటువంటి ఆ రాక్షసుని తొక్కుతూ ఆయన కనిపిస్తూ ఉన్నాడు. అర్థమైంది కదండి? ఇది దక్షిణామూర్తి తత్వంలో ఉండేటువంటి గొప్ప విషయం. సో ఈ విధంగా మనకి ఆ పరమేశ్వరుడు గురువుగా అవతరించినటువంటి చక్కని రూపం, అద్భుతమైనటువంటి ఆరాధనకి అనుకూలంగా త్వరగా మనల్ని అనుగ్రహించేటువంటి రూపం దక్షిణామూర్తి రూపం అండి. ఎంత అద్భుతమైనటువంటి ప్రక్రియ అండి. మీరు చూడండి, మన హైందవ సంస్కృతిలో ప్రతి ధర్మంలో కూడా గురు సాంప్రదాయం ఎంతో గొప్పది. శివుడు గురువుగా వస్తే దక్షిణామూర్తి, ఆ మహావిష్ణు గురువుగా అవతరిస్తే హయగ్రీవుడు, అమ్మవారు గురువుగా వస్తే శారదామాత. కాబట్టి ఏ దైవమైనా తనను తాను గురువుగా అవతరింపచేస్తూ మనల్ని ఉద్ధరిస్తుంది. కాబట్టి గురుతత్వాన్ని మనం ఆరాధించడం వల్ల మన జీవితాలు ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవడానికి, అజ్ఞానం అనేది మన జీవితం నుండి పోయి అపారమైనటువంటి జ్ఞాన మార్గంలో అనంతమైనటువంటి ఆ శాంతిని పొందుతూ మోక్షానికి మనల్ని అనుగ్రహింపచేసేటువంటి చక్కని రూపమే దక్షిణామూర్తి. కాబట్టి ఈ దక్షిణామూర్తి ఆరాధన ఎంతో విశిష్టమైనది. అందులో దక్షిణామూర్తి స్తోత్రం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మరలా ఈ భూమిపై అవతరించిన తత్వంగా వెలిసినటువంటి ఆ ఒక ఆదిశంకరాచార్యుడే ఆ దక్షిణామూర్తి స్తోత్రాన్ని రచించారు. ఎంత చక్కగా రాశారండి దక్షిణామూర్తి స్తోత్రం. ఆ ఒక్క శంకరాచార్యుడు చక్కని వివరణతో ఆయన మనకి అందివ్వడం జరిగింది. తప్పకుండా మీరు రోజు కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. సో దక్షిణామూర్తి తత్వం మీకు బోధపడుతుంది. ఆయన యొక్క అనుగ్రహం చేత మీ అందరి జీవితాలు కూడా ఎంతో ఉన్నతమైనటువంటి పరిణితికి చేరుకుంటాయి. సో ప్రతి గురువారం కూడా దక్షిణామూర్తి దగ్గరికి వెళ్ళి చక్కగా ఒక దీపం వెలిగించి, వీలైతే మీ పిల్లల చేత ఒక శనగల దండని ఆ దక్షిణామూర్తి పటానికి కానీ లేదంటే మీ దగ్గరలో దేవాలయాలు ఉంటే వేసి ఆయన యొక్క అనుగ్రహం పొందేందుకు ప్రయత్నించండి. తప్పకుండా మీ పిల్లల జీవితాలు మారడానికి, అదేవిధంగా చదువుకునే పిల్లలు ఉండేటువంటి ప్రతి ఇంటిలో కూడా దక్షిణామూర్తి యొక్క చక్కని చిత్రపటం ఉండాలి అంటారు పెద్దలు. ఎందుకంటే దక్షిణామూర్తిని చూడడం వల్ల మనందరి యొక్క బుద్ధి ప్రచోదనం చెంది జ్ఞాన మార్గంలో మన జీవితాలు ముందుకు వెళ్ళడానికి చక్కగా ఆయన అనుగ్రహం మనకి వర్షింప చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఇంటిలో కూడా దక్షిణామూర్తి యొక్క చిత్రపటం తప్పకుండా ఉండాలి. ప్రతి వ్యక్తి కూడా మీరు దక్షిణామూర్తి స్తోత్రాన్ని నేర్చుకోండి. లేదండి అంత పెద్ద స్తోత్రం మాకు చదవడం రాదంటారా? చక్కగా సింపుల్గా మనందరికీ కూడా సులభంగా దక్షిణామూర్తి యొక్క చిన్న శ్లోకం, గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. అంటే చూడండి, గురవే సర్వలోకాను, సర్వలోకాలకి ఆయన గురువు, ఆది గురువు, సృష్టిలో మొట్టమొదటి వెలిసిన గురుతత్వం అండి. అలానే భిషజే భవరోగిణం, భిషక్ అంటే డాక్టర్, ఆయన గొప్ప వైద్యుడంట. దేనికి వైద్యం చేస్తాడో తెలుసా? మన మనసుకు పట్టినటువంటి భవరోగాలకి ఆయన వైద్యం చేస్తాడు. అనేక జన్మలుగా మనల్ని వెంటాడుతున్నటువంటి ఈ వాసనలకి, అనేక ఏళ్ళుగా మనల్ని ఎంత జయించాలనుకున్నా జయించలేకపోతున్నటువంటి అనేక మెంటల్ ఎమోషన్స్కి ఆయన వైద్యం చేసి సన్మార్గంలో మనల్ని నడిపిస్తూ మనలో ఉండే దుర్గుణాలను తీసివేసేటువంటి గొప్ప వైద్యుడంట. అలానే నిధయే సర్వ విద్యానం, సర్వ విద్యలకి ఆయన నిధి. కాబట్టి అటువంటి దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం మనకు కలిగితే మనం సాధించలేనిదంటూ ఏదీ ఉండదండి. తప్పకుండా అనేక మంది పెద్దలు చెప్పినటువంటి విషయం ఈ యొక్క దక్షిణామూర్తి తత్వం. ఇది మనకి దక్షిణామూర్తి ఉపనిషత్తు అనేటువంటి ఒక ఉపనిషత్తు ఉందండి. అందులో ఈ కథ కూడా చెప్పడం జరిగిందనమాట. ఎన్ మౌన వ్యాఖ్యయా మౌని పటలం క్షణమాత్రతః మహామౌన పదం యాతి సహిమే పరమాగతి. కాబట్టి అటువంటి గొప్ప మౌన స్థితిలో ఉండేటువంటి ఆ దక్షిణామూర్తి ఆ ఒక్క పరమాగతిన అటువంటి మోక్షాన్ని ఇచ్చేటువంటి తత్వాన్ని కూడా ఆయన మౌనంతోనే మనకి అనుగ్రహిస్తారు. ఇటువంటి మౌనతత్వమే ఆ గురుతత్వం, ఆ గురుతత్వమే ఆ శివతత్వం. మీ అందరిపై ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తూ జై గురుదేవ్, నమస్తే.